వైసీపీ హయాం నాటి మద్యం కుంభకోణంలో కీలక సూత్రధారుడైన రాజ్ కెసిరెడ్డి జగన్ అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఇసుకపైన పెత్తనం చలాయించారు. ఎక్కువ వాటాలిస్తానని వైసీపీ ముఖ్యనేతలకు నచ్చజెప్పి ఇసుక సిండికేట్ల ముఠా నాయకుడిలా వ్యవహరించారు. గత ప్రభుత్వంలో చివరి 15 నెలల పాటు ఇసుక వ్యాపారంలో నెలకు 180 కోట్ల చొప్పున వసూలయ్యేలా చేశారు. ఈ దందాకు అప్పటి ఓ మంత్రి కుమారుడు అండగా నిలిచారు.
వైసీపీ ప్రభుత్వంలో జిల్లాకో ఇసుక సిండికేట్ ఏర్పాటు చేసి వారి నుంచి కోట్ల రూపాయలు వసూలు చేసిన దందాలో రాజు కేసిరెడ్డి కీలక సూత్రధారిగా వ్యవహరించారు. రాష్ట్రమంతటా ఒకే గుత్తేదారు సంస్థ ఇసుక వ్యాపారం చేస్తుండగా దాన్ని వెళ్లగొట్టి ఆ వ్యాపారాన్ని వైసీపీ పెద్దల ఆశీస్సులతో తన ఆధీనంలోకి తీసుకున్నారు. జిల్లాకో రేటు నిర్ణయించి అది చెల్లించిన వారు ఎంతైనా తవ్వేసుకుని అమ్ముకునేలా దోపిడీకి తెరతీశారు. గత ప్రభుత్వంలో తొలుత రాష్ట్రమంతా ఇసుక వ్యాపారాన్ని జయప్రకాష్ పవర్ వెంచర్స్కు కట్టబెట్టారు. దానికి ఉపగుత్తేదారుగా టర్న్కీ ఎంటర్ప్రైజెస్ రంగప్రవేశం చేసి 2021 మే నుంచి ఇసుక తవ్వకాలు, విక్రయాలు చేపట్టింది. నగదు మాత్రమే తీసుకోవడం, ఆన్లైన్ బిల్లులు లేకుండా ముద్రిత బిల్లులు, తప్పుడు లెక్కలతో ప్రతి నెలా కోట్లలో సొమ్ము దారి మళ్లించేది. ఇందులో అప్పటి ముఖ్య నేతకు వాటా ఇచ్చేవారు. ఇసుక వ్యాపారం అప్పగిస్తే ఎక్కువ మొత్తం వాటాగా వచ్చేలా చూస్తామంటూ రాజ్ కెసిరెడ్డి అప్పటి మంత్రి కుమారుడొకరు ముఖ్య నేతను ఒప్పించారు. 2022 ఆగస్టులో రాజ్ కెసిరెడ్డి రంగంలోకి దిగారు. ఉపగుత్తేదారుగా ఉన్న టర్నికీని ఉన్న పళంగా పంపేశారు. రాజ్ కెసిరెడ్డి ప్రతి ఉమ్మడి జిల్లాకు ఓ ఇసుక సిండికేట్ ఏర్పాటు చేయించారు. వైసీపీ కీలక నేతలు, వారి బంధువులు, అనుయాయులు, కొందరు ఇసుక వ్యాపారులకు ఈ సిండికేట్లు అప్పగించారు. ఇసుక రీచ్ల ఆధారంగా జిల్లాకు 10 కోట్ల నుంచి అత్యధికంగా 25 కోట్ల వరకు రేట్లు ఖరారు చేశారు. మొత్తంగా నెలకు 180 కోట్లు వసూలయ్యేలా చూశారు. తొలుత 2022 సెప్టెంబర్, అక్టోబర్లకు 2 నెలల అడ్వాన్స్ సొమ్ము 360 కోట్లు తీసుకుని సిండికేట్లు అప్పగించారు. జిల్లా సిండికేట్లు తీసుకున్న వాళ్లు అక్కడ రీచ్లను వేర్వేరు వ్యక్తులకు అమ్ముకునేలా అవకాశం కల్పించారు. టర్న్కీ స్థానంలో కేకేఆర్ ఇన్ఫ్రా అనే ఉపగుత్తేదారును రాజ్ కెసిరెడ్డి తెరపైకి తెచ్చారు. దాని పేరిట 20 రోజులు వేబిల్లులు జారీ చేశారు. జీఎస్టీ విషయంలో సమస్య వస్తుందని గుర్తించి బ్రాక్స్టన్ ఇన్ఫ్రా అనే మరో సంస్థను ఉపగుత్తేదారుగా రంగంలోకి దించారు. దాని పేరిట కూడా మరో 20 రోజులు బిల్లులు జారీ చేశారు. చివరకు జీఎస్టీ అధికారుల నుంచి అభ్యంతరాలు రావడంతో తొలుత వెళ్లగొట్టిన టర్నికీని మళ్లీ పిలిపించి ఒత్తిడి తెచ్చి దాని పేరిట వేబిల్లులు జారీ చేశారు. ఇలా 2023 నవంబర్ వరకు దాదాపు 15 నెలలు రాజ్ కెసిరెడ్డి కనుసన్నల్లోనే ఇసుక వ్యాపారం సాగింది.
సిండికేట్ల ద్వారా ఇసుక వ్యాపారంలో తెర ముందు బాలం సుధీర్ అనే వ్యక్తి ఉండేవారు. ప్రతి జిల్లా నుంచి డబ్బులు వసూలు చేయడం, ముగ్గురు నలుగురు అనుచరుల ద్వారా వాటిని రాజ్ కెసిరెడ్డి చెప్పిన చోటికి తరలించడం వంటివన్నీ చేసేవారు. సిండికేట్తో నష్టం వచ్చింది, మా సొమ్ము వెనక్కి ఇవ్వండని అడిగిన వాళ్లను రాజ్ కెసిరెడ్డి బెదిరించేవారు. వైసీపీ హయాంలో జరిగిన ఇసుక దోపిడీపై ఏసీబీ ఇప్పటికే విచారణ చేస్తోంది. అప్పటి గనుల శాఖ డైరెక్టర్ వెంకటరెడ్డిని మాత్రమే అరెస్టు చేసింది. ఇందులో పాత్రధారులు, సిండికేట్ల వివరాలు, ఎలా దోపిడీ చేశారు, దీని వెనుక ఎవరున్నారనే సమాచారాన్ని ఏసీబీ సేకరించినట్లు తెలిసింది. అయినా సరే మద్యం కేసులో సీఐడీలాగా ఏసీబీ దూకుడుగా వెళ్లడం లేదు. రాజ్ కెసిరెడ్డిని ఇసుక దందా వ్యవహారంలో విచారించే దిశగా దృష్టి పెట్టలేదు.